తరుల బెంచుము విరివిగా ధాత్రిపైన, అవి కాపాడు రాకుండా ఆపదలను. నరికి చెట్లను కొనితే కునాశనమును, నరికి చెట్లను కొనితే కునాశనమును, మరచిపోబోకుమెప్పుడు నా మంచి మాట. మిత్రులారా, మనం ఈనాడు ఎదుర్కొంటున్న అతివృష్టి, అనావృష్టి, భౌగోళిక వెచ్చదనం మొదలగు పర్యావరణ సమస్యలకు ముఖ్య కారణం భూగోళంపై పచ్చదనం తగ్గిపోవడమే. మొక్కలు తగ్గిపోయి జీవావరణ సమతుల్యత దెబ్బతినడం వల్లనే ఈ వైపరీత్యాలు ఏర్పడుతున్నాయి. కనుక ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా సాధ్యమైనన్ని మొక్కలను పెంచాలే కానీ చేజేతులా మొక్కలను నరికి మన నాశనాన్ని మనమే కొని తెచ్చుకోకూడదు.